చెప్పాలని ఉంది చెప్పాలని ఉంది దేవత ఏ దిగివచ్చి మనుషులలో కలసిన కథ చెప్పాలని ఉంది పల్లెటూరి అబ్బాయిని పదును పెట్టి వెన్ను తట్టి టూరి అబ్బాయిని పదును పెట్టి వెన్ను తట్టి మనిషిగా తీరిచిదిద్దిన మరువరాని దేవత కథ చెప్పాలని ఉంది కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి కొండంత వెలుగునిచ్చి మట్టిని మణిగా చేసిన మమ తెరిగిన దేవత కథ చెప్పాలని ఉంది అంతటి దేవికి నాపై ఇంతటి దయ చల్లని మదిలో ఆ దేవికింత చోటిస్తే నీ చల్లని మదిలో ఆ దేవికింత చోటిస్తే ఆ లోకమే మరచిపోవు నీలోనే నిలిచిపోవు